హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ అక్క అయితే సొరకాయ రొట్టె అయితే ప్రిపేర్ చేస్తుందండి. మన ఆంధ్ర సైడ్ సొరకాయ రొట్టె ఎలా ప్రిపేర్ చేస్తారో అనేది డెఫినెట్గా ఎండింగ్ వరకు కూడా వాచ్ చేయండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. It's my favourite dish అండి, నిజంగా చెప్తున్నా, నాకు చాలా ఇష్టము ఈ ఫుడ్ అంటే మాత్రం. నాకు తెలిసి ఆంధ్ర సైడ్ వాళ్ళైతే చాలామంది అయితే తినే తినే ఉంటారండి డెఫినెట్గా అయితే. ఇక్కడైతే నేనైతే వీడియో షూట్ చేయలేదండి, సుశాంత్ అయితే షూట్ చేశాడనమాట. ఇక్కడైతే మనమైతే ఈ విధంగా అయితే తురుము అయితే పట్టుకోవాలండి. సొరకాయని ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని తురుము అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే తురుము పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి అనేది మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఆనియన్ని మనం పచ్చిమిర్చి పేస్ట్ అయితే చేసేసుకుందాము. అండ్ ఎవరెవరు ఈ రెసిపీ అంటే ట్రై చేశారు అనేది మాత్రం కంపల్సరీ అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎవరు డెఫినెట్గా ఎవరైనా ఛానల్ని సబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సుశాంత్ అయితే షూట్ చేశాడనమాట. ఈ విధంగా ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి అయితే మనం ఉల్లిపాయని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొన్ని అయితే తీసుకోవాలి మనం, అంటే మనం కారానికి తగినట్టుగా తీసుకోవాలండి. ఈ విధంగా అయితే ఉల్లిపాయ అయితే ఫస్ట్ అయితే మిక్సీ అయితే పట్టేస్తున్నాము. ఉల్లిపాయ అనేది ఉల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ అనేది మనం పట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పచ్చిమిర్చి అనేది గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా వచ్చేసి మనం బౌల్లో తీసుకున్నాం కదా, ఇందాక తురుము పట్టుకున్నాం కదండి, దాంట్లో వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి అనేది మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేసింది అక్క మాత్రం. ఈ విధంగా అయితే పేస్ట్ని కూడా మనం దాంట్లో బౌల్లో అయితే యాడ్ చేసేసుకుందాము. పచ్చిమిర్చి పేస్ట్ని కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన తెలంగాణ సైడ్ వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేస్తారండి, ఆంధ్ర సైడ్ వాళ్ళు డిఫరెంట్గా చేస్తారు. వంటలు కూడా చాలా తేడా ఉంటాయండి. చూస్తున్నా కదా అందరు ఇక్కడ తెలంగాణ సైడ్ ఏంటంటే అందరూ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తారు. మన ఆంధ్ర సైడ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం బిర్యానీస్లోకి ఏమన్నా మన బిర్యానీస్లో కర్రీస్లోకి మాత్రమే యూజ్ చేస్తాం మనం. ఇక్కడైతే యూజ్ చేయం కదా మనం. ఆంధ్ర సైడ్ వాళ్ళు చాలా తక్కువ యూజ్ చేస్తారు అల్లంని అయితే. కానీ అల్లం అయితే చాలా హెల్త్కి అయితే మంచిది కదండి. ఇక్కడ వచ్చేసి అక్క అయితే అన్ని పేస్ట్ అయితే యాడ్ చేసేసింది. జీలకర్ర అండ్ కొంచెం శనగపప్పు యాడ్ చేసింది, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి మనం. యాడ్ చేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. అంటే కొంచెం మిక్స్ చేసిన తర్వాత బియ్యపిండి ఉంది కదండి, మనం చేసేదే బియ్యపిండితో, మనం డెఫినెట్గా బియ్యపిండి అయితే కావాలి కదా. ఈ విధంగా అయితే మంచిగా స్పూన్తో అయితే కలిపేసుకొని మనం బియ్యపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే మంచిగా అయితే మిక్స్ చేసేసుకోవాలి మనం. బియ్యపిండి ఏంటి అంటే మనం తురుముకి, సొరకాయ తురుముకి దానికి తగ్గట్టుగా మనం బియ్యపిండిని యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే కొంచెం వాటర్ యాడ్ చేసిన టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ అయిపోతుంది. దానికి తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మంచిగా అయితే బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేయండి, ఓకేనా? మిస్ అవ్వద్దు.
ఈ విధంగానైతే మనమైతే మంచిగా పిండిని అయితే కలిపి పక్కకు పెట్టేసుకోవాలండి. నానితే కొంచెం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట రొట్టెలు అయితే మాత్రము. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట రొట్టెలు. ఇక్కడైతే కాసేపు ప్లేట్ పెట్టేసి పక్కకైతే పెట్టేసింది అక్క. తర్వాత వచ్చేసి ఇంకా చేసేసింది అనమాట. మనం తర్వాత వచ్చేసి ఒక పేపర్లో తీసుకొని ఇలా ఈ విధంగా అయితే మనం రొట్టెని ఈ విధంగా అయితే మనం ఒత్తుకోవాలండి. ఇలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా చేసుకొని మనం బాండి అయితే ఆల్రెడీ పెట్టేసింది అక్క, ఆయిల్ పెట్టేసి. ఇలా ఆయిల్ అయితే కాగిన తర్వాత మనం రొట్టెలను అనేది దాంట్లో యాడ్ చేసుకోవాలండి. అంటే మన బాండికి తగ్గట్టుగా మనం రొట్టెల్ని యాడ్ చేసుకుంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట అనేది. ఎందుకంటే మనకు అడుగు మాడకుండా ఉంటుంది, లోపల అనేది రొట్టె అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. పచ్చిగా లేకుండా చాలా చాలా మంచిగా ఉడికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట రొట్టెలు అనేది. వీటిని సొరకాయ రొట్టెలు అంటారండి. ఈ రెసిపీ వచ్చేసి అమ్మ ఎలా చేస్తుంది అనేది మాత్రమే మీతో నేను షేర్ చేశాను. డెఫినెట్గా అయితే ఎండింగ్ వరకు కూడా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా అయితే రొట్టె అయితే మంచిగా కాలిపోయాయండి. ఈ విధంగా అయితే మనం ఆయిల్ అంతా కూడా దాన్ని కొంచెం మొత్తం కూడా తీసేయాలి. ఆయిల్ అంతా కూడా ఈ విధంగా మనం పెట్టేసుకుంటే బాండికి మనకి మొత్తం ఆయిల్ అంతా కూడా పట్టేస్తుంది. మనం ఈ విధంగా అయితే సర్వ్ చేసుకొని తినేసేయచ్చు అనమాట రొట్టె అయితే మాత్రం. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, ఓకేనా? అండ్ రొట్టె అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. అక్క అయితే పంపించిందనమాట, చాలా చాలా టేస్టీగా ఉంది, ఓకేనా? అందరు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thank you so much అండి. లైక్, షేర్, కామెంట్ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye friends, I love you, bye guys.